మహాభారతం అధ్యాయం 21. మహామోఘుడికి అగ్రపూజ. సభలో ఒకరు తనకేదైనా ఇష్టం లేని అంశం చర్చించేటప్పుడు తన సమ్మతను తెలియజేస్తూనే ఆ సభ నుంచి బయటకు వెళ్ళడం కొత్త అలవాటు కాదు. మహాభారతం వల్ల ఈ అంశం అప్పటి కాలంలోనే ఉండేదని తెలుస్తుంది. అప్పటికి హిందూ దేశం అనేక స్వతంత్ర రాజ్యాలతో నిండి ఉండింది. ప్రతి చిన్న స్వతంత్ర రాజ్యాన్ని దాని స్వతంత్రను గౌరవించేవారు. అప్పుడప్పుడు ఎవరో ఆశగల ఒక రాజు తన తోటి రాజులతో సంప్రదించి వారి అనుమతి పొంది తాను చక్రవర్తి అని వారిపై కూడా అధికారం చలాయించేవారు. చక్రవర్తి కాబోయే రాజు మిగతా రాజుల అంగీకారంతో రాజసూయాగం ప్రయత్నం చేసి ఆ రాజులను ముందుగానే ఆహ్వానించి వారి సమక్షంలో యజ్ఞం చేసిన తర్వాతే తన ఆధిపత్యాన్ని స్థిరపరచుకోవాలి. ఈ ఆచారం ప్రకారం జరాసంధుని చంపిన తర్వాత రాజులందరినీ పిలిచి యుధిష్ఠిరుడి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. యజ్ఞం పూర్తయ్యేటప్పుడు జరగాల్సిన ముఖ్య మర్యాదలు చేసే తరుణం వచ్చింది. అక్కడ సభలో ఉన్న రాజులందరితోనూ అగ్రపూజ అందుకోవడానికి తగిన వాడని నిర్ణయించి అతడికి మొదట గౌరవంగా పూజ చేయడం అనేది ఆచారంగా ఉంది. ముందుగా ఎవరికి పూజ చేసి గౌరవించాలన్న ప్రశ్న ఎదురైంది. ద్వారకాధిపతి శ్రీకృష్ణ ఈ అగ్రపూజకు తగినవాడని కులపెద్ద భీష్ముడు నొక్కి చెప్పాడు. యుధిష్ఠిరుడి అభిప్రాయం కూడా అదే అని తెలియజేశాడు. దీంతో యుధిష్ఠిరుడు భీష్ముడి అభిప్రాయాన్ని అనుసరించాడు. అతడి ఆజ్ఞతో సహదేవుడు శ్రీకృష్ణుడికి శాస్త్రోక్తంగా అగ్రపూజ చేశాడు. చేదిరాజు శిశుపాలుడు కృష్ణుడికి బద్ధ విరోధి. దుర్మార్గానికి సన్మార్గానికి ఈ వైరుధ్యం ఎప్పుడు ఉన్నదే కనుక శ్రీకృష్ణుని పూజించడం సహించలేకపోయాడు శిశుపాలుడు. వికటహాసం చేసి ఎలా అన్నాడు, ఎంత అసందర్భం, అన్యాయం, ఇలాంటివి ఇక్కడ జరగడం వింత కాదు. ఎవరో అగ్రపూజార్హులు అని ప్రశ్నించిన అతడు వివాహమాడిన దంపతులకు పుట్టినవాడు కాదు. అగ్రపూజ అందుకోగాని వ్యక్తి పేరు చెప్పినవాడు ఎప్పుడూ ఎత్తు నుంచి దిగువచ్చు దాని కుమారుడు. అంటే ఎత్తు నుంచి పల్లానికి ప్రవహించే గంగానది పుత్రుడైన భీష్ముడు నిందించాడు. ఎవడైతే అగ్రపూజ చేశాడో వాడు వివాహం చేసుకున్న దంపతులకు పుట్టినవాడు కాదు. ఇక పూజింపబడి వాని గురించి నేనేమి చెప్పను? పుట్టుకతో సొంట పశువుల కాపరి. ఇక ఈ అంశం గురించి ఏమి అనకుండా ఊరుకున్న సభికులంతా మోగవారు. ఈ సభ తగు మనుషులుండేది కాదు పెట్టరేగి అన్నాడు శిశుపాలుడు. సభికుల్లో కొంతమంది రాజకుమారులు శిశుపాలుని పొగిడారు. శిశుపాలుడు ఈ పొగడ్తకు ఉబ్బి మరింత రెచ్చిపోయాడు.
ఈ సభలో ఇంతమంది రాజకుమారులుండగా నీవు శ్రీకృష్ణునికి అగ్రపూజ చేయడం సిగ్గుమాలిన పని. ఎక్కడైతే మర్యాద చేయడానికి అర్హత ఉందో అక్కడ మర్యాద చేయకపోవడం, ఎక్కడైతే మర్యాద చేయడానికి అర్హత లేదో అక్కడ గౌరవించడం, ఈ రెండు క్షమించరాని పొరపాట్లు. చక్రవర్తిని రాజధర్మ నైపుణ్యం తెలిసేవాణ్ణి అనుకునే నీకు ఇంత మాత్రం తెలియకపోయింది అని నిందాపూర్వకంగా పలుకుతూ మరింత హెచ్చు స్వరంతో కోపంతో శిశుపాలుడు ఎలా అన్నాడు. నీవు సగౌరవంగా ఆహ్వానించి తెచ్చిన ఈ రాజులందరినీ నిర్లక్ష్యం చేసి వాళ్ళని కోరిక అగౌరవపరిచి నీవు అగ్రపూజని ఓ అనామకుడైన పశువుల కాపరికి చేసావు. కృష్ణుడి తండ్రి వసుదేవుడు ఉగ్రసేనుడి సేవకుడు. అతడు రాజవంశానికి చెందినవాడు కాదు. దేవకి కొడుకైన కృష్ణుడి పట్ల నీ పక్షపాత బుద్ధిని ప్రదర్శించడానికి ఇంతకాలము స్థానము పాండురాజు కుమారులు చేయదని పని ఇది. ఓ పాండురాజు పుత్రులారా, మీరు రాజ్యసభలు నడిపించడంలో శిక్షణ లేని వాళ్ళు. ఈ ముసలి భీష్ముడు తెలివి తక్కువగా సలహా ఇచ్చి మిమ్మల్ని మూడులుగా మార్చాడు. కృష్ణుడు రాజైనా కాడే. ఓయి యుధిష్ఠిరా, ఈ గొప్ప రాజ్యసభ మధ్యలో నీచమైన కృష్ణుడికి నీవు అగ్రపూజ చేయడానికి ఎలా సాహసించావు? వయసులో పెద్దవాడైన ఘనత ఇతడికి లేదు. నీకు తెల్ల వెంట్రుకల యందు గౌరవం ఉంటే ఈ కృష్ణుడికి తండ్రి బతికే ఉన్నాడు కదా. కృష్ణుడు నీకు గురువు అనుకున్నా నీ గురువైన ద్రోణుడు ఈ సభలో ఉన్నాడు. యజ్ఞాలు చేయడంలో నేర్పరివని ఆ కృష్ణుడు పూజించవా? గురువైన వ్యాసుడు కూడా ఇక్కడ ఉన్నాడే. నీవు నీ కుటుంబ పెద్దయిన భీష్ముడు పూజించినా కొంత బాగుండేది. అతడికి ముసలితనపు స్వల్ప బుద్ధులున్నా మీ కుటుంబంలో వయసులో పెద్దవాడే ఘనత అతడికి ఉంది. నీ కుటుంబ గురువులైన కృపాచార్యులు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ సందర్భంలో ఆ పశువుల కాపరికి అగ్రపూజ ఎలా చేసావు? మహావీరుడు, సకల శాస్త్ర పారంగతుడు అశ్వత్థామ కూడా ఇక్కడ ఉన్నాడు. ఆయన్ని మర్చి ఈ శ్రీకృష్ణుడు ఎందుకు ఎన్నుకున్నావు? ఇంకా ఇక్కడికి వచ్చిన వారిలో రాజుల్లో దుర్యోధనుడు కూడా ఉన్నాడు. పరశురాముడి శిష్యుడైన కర్ణుడు ఉన్నాడు. ఈ కర్ణుడే కదా ఒక్కడే జరాసంధుడితో యుద్ధం చేసి ఓడించాడే. చిన్నపిల్లల తరహా పక్షపాత బుద్ధిని కనపరిచి కర్ణుని వదిలి కృష్ణుడికి అగ్రపూజ చేసావు.